శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకిచ్చే సందేశాన్ని తెలుసుకుందామండి. బిడ్డ, నీ సమస్యను నాతో పంచుకో, నా సమాధానం ఏంటో ఖచ్చితంగా వింతల్లి అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశం అని చెప్పబోతున్నారండి. దుర్గమ్మ మనకిచ్చే సందేశంలో ఎలాంటి పరమార్థం ఉందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం అండి. మన గురుగారిపై వచ్చి పివై శ్రీనివాస్ గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9726876579. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక దుర్గమ్మ ఈరోజు మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. దుర్గమ్మ ఇచ్చే ప్రతి సందేశం కూడా ప్రతి ఒక్క బిడ్డకు చేరాలని అమ్మ ఎప్పుడు అనుకుంటూ ఉంటుందండి. దుర్గమ్మ ఇచ్చే సందేశంలో తన బిడ్డకు ఏ బిడ్డకైతే ఈ సందేశం చేయాలనుకొని ఈరోజు ఈ సందేశాన్ని పంపారో తప్పకుండా తెలుసుకుందాము. దుర్గమ్మ ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డ, గత కొన్ని రోజులుగా నువ్వు ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా, అది తీరుతుందో లేదో అనేటువంటి సందిగ్ధంలో ఉన్నావు. నిజమా తల్లి? అలా నీ మనసు కూడా చాలా గందరగోళానికి గురవుతూ ఉంది. నువ్వు ఒక సరైన నిర్ణయం తీసుకోవాలనుకుంటూ ఉన్నావు, కానీ ఏ నిర్ణయం తీసుకోవాలో నీకే అంతు చిక్కడం లేదు, అవునా? సరే, ఇప్పుడు నీ దుర్గమ్మ చెప్పేది పూర్తిగా విని ఒక సరైన నిర్ణయాన్ని ఆలోచించి తీసుకో. చూడమ్మా, ప్రతిరోజు నేను నీకేదో ఒక సందేశాన్ని పంపుతాను. ఆ సందేశంలో నీ జీవితం గురించినటువంటి ఎన్నో విషయాలు ఉంటాయి. నీ సమస్యలకు పరిష్కారాలు ఉంటాయి. నువ్వు శ్రద్ధగా నీ తల్లి మాటలు వింటే గనుక నీ ప్రతి ప్రశ్నకు సమాధానము అందులో ఖచ్చితంగా దొరుకుతుంది. నీకు ఏ ప్రశ్న, ఏ సమస్య ఉందో అది ఈ తల్లి నోటితోటి ఖచ్చితంగా నీకు సందేశ రూపంలో పంపుతుందమ్మా. ఈ తల్లి మాటలుగా నువ్వు వింటే ఖచ్చితంగా నీకు సమాధానం అందులో దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి నేను చెప్పేటువంటి మాటలు నీకు అర్థమవుతాయి.
నేను చూపించేటువంటి మార్గం నీకు కనపడుతుంది. నేను చెప్పేటువంటి పరిష్కారాలు నువ్వు ఆలోచించగలవు, గుర్తించగలవు. అందుకే ఈ తల్లి ఏది చెప్పినా సరే శ్రద్ధగా వినాలి, నమ్మకంతో వినాలి తల్లి. నువ్వు ఎప్పుడైతే ఈ తల్లిపై నమ్మకాన్ని పెంచుకుంటావో, నువ్వు ఎప్పుడైతే శ్రద్ధను కలిగి ఉంటావో, ఎప్పుడైతే నమ్మకాన్ని కోల్పోకుండా సహనంగా ఎదురు చూస్తావో, నువ్వు అడిగిన ప్రతిదీ నీ దగ్గరకు చేరుతుంది బిడ్డ. అయితే ఈరోజు నువ్వు ఒక విషయం గురించి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావు కదా, దాని గురించి చెబుతాను, ఆలోచించు. సరైన నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఈ నిర్ణయమే నీ జీవితాన్ని మార్చేస్తుందమ్మా. చూడు బిడ్డ, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవు. ఎందుకు దుర్గమ్మ నా దగ్గర లేని దాన్ని నేను పొందాలనుకోవడం తప్ప అని అంటున్నావా? అది తప్పు కాదమ్మా. ప్రతి ఒక్కరికి ఆశ ఉండాలి. ఆ ఆశ కోసం నువ్వు కష్టపడాలి, ప్రయత్నం చేయాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాలి. ఎవరైతే మొండిగా వారి ఓటమిని అంగీకరించుకుంటా ముందుకు నడుస్తారో వారు తప్పకుండా గెలుస్తారు, వారు అనుకున్నది పొందుతారు. ఈ విధమైనటువంటి జీవన విధానాన్ని నువ్వు అలవర్చుకోవాల్సి ఉంటుంది బిడ్డ. ఓటమిని ఎప్పుడు అంగీకరించకూడదు. అది నీ ప్రయత్నానికి మోటమెట్టులాగా భావించి ముందుకు వెళ్ళాలి. చూడు తల్లి, ఈ తల్లి ఉన్నన్ని రోజులు నీకు ఎన్నో అవకాశాలు ప్రసాదిస్తానమ్మా. నువ్వు గెలిచేంత వరకు ప్రతి ఒక్క మార్గాన్ని నేను చూపిస్తూ ఉంటాను. నువ్వు నడవడమే తరువాయి. అయితే ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవని చెప్పాను కదా. ఆ విధంగా తృప్తి చెందడం వల్ల నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దాని వైపు ఆలోచన మొదలవుతుంది. ప్రశాంతంగా ఆలోచించగలవు, సమస్యల నుండి తెలివిగా తప్పించుకోగలవు. చూడు తల్లి, ఇప్పుడు నువ్వున్న గందరగోళం నుంచి బయటపడితేనే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అనేది నీకు తెలుస్తుందమ్మా. నీ ఆలోచనలు బట్టి ఈ లోకంలో అన్నీ జరుగుతాయని గుర్తుపెట్టుకో. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది తల్లి, మరి కొందరికి ఎలా ఉండకూడదో కూడా ఇక్కడే నేర్చుకోవాల్సి ఉంటుంది. వాటిని జాగ్రత్తగా గమనించి అలా పాటిస్తేనే నువ్వు విజయాన్ని త్వరగా చేరుకోగలవు. చూడమ్మా, నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకుని ఉన్నావు కదా, వాటన్నిటిని ఒక్కసారి గమనించి ఒక మంచి సరైన నిర్ణయాన్ని తీసుకో. నీకు చాలాసార్లు చెప్పాను బిడ్డ, నువ్వు తీసుకునే నిర్ణయం పైనే నీ ఎదుగుదలైనా నీ పతనమైనా ఆధారపడి ఉంటుందని. సరైన నిర్ణయం తీసుకున్నప్పుడు నువ్వు ఎదగగలుగుతావు. తొందరపాటు నిర్ణయం తీసుకుంటే అదే నీ పతనానికి కూడా కారణమవుతుంది. అందుకే బిడ్డ, ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నా మాటలు విని నిర్ణయం తీసుకో బిడ్డ. జరుగుతున్న సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలా ఉండాలి. ఇంకా నీకేదైనా సందేహం ఉంటే నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో.
వారు చెప్పేది కూడా విని ఒక మంచి మార్గాన్ని నువ్వు ఎంచుకో. ఏం చేస్తే మంచి జరుగుతుందని ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో బిడ్డ. అలా కాకుండా వారేదో చెప్పారని వీరేదో చెప్పారని నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే పతనం అవుతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం ఇప్పటికే కాదమ్మా, నీ జీవితం అంతా ఆనందాన్ని ఇవ్వాలి. చూడు బిడ్డ, మన జీవితాన్ని ఎవరు కూడా పాడు చేయలేరు, అదేవిధంగా ఎవరు కూడా బాగు చేయలేరు. దానికి పూర్తి బాధ్యత మనపైన ఆధారపడి ఉంటుందమ్మా. అర్థం కాలేదా? ఇప్పటి వరకు నేను నీకు చెప్పింది అదే. నువ్వు తీసుకున్న నిర్ణయం పైనే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. దానికి ఎవరిని బాధ్యులు చేయకూడదు. దిగులు బాధ మాత్రము నీకు అస్సలు రాకూడదు. నువ్వు దేని గురించైనా బాధపడుతున్నావంటే అది నువ్వు ఇచ్చే నిర్ణయాన్ని బట్టే ఉంటుంది. ఏదైనా సరే నీ నిర్ణయం మీదే ఉండాలి. కేవలము నీ గురించి మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి ఒక సరైన నిర్ణయం తీసుకో. నిన్ను నమ్ముకున్న వారందరినీ గుర్తు చేసుకుని నిర్ణయం తీసుకో బిడ్డ. నీ నిర్ణయమే నీ భవిష్యత్తును మార్చగలదు. కాబట్టి ఆవేశపడకుండా కాస్త ప్రశాంతంగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని రా. నీ మనసుకు నచ్చిన నిర్ణయాన్ని తీసుకోమ్మా. నీ ఇష్ట ప్రకారమే అంతా జరగాలి. ఎందుకంటే బిడ్డా, ఇది నీ జీవితం, నువ్వు మాత్రమే జీవించాలి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నువ్వు తీసుకునే నిర్ణయము నిన్ను కష్టపెట్టేలా ఉండకూడదు. నిర్ణయం తీసుకునే నీకు ఇంకా సందేహం ఉంటే నన్ను అడుగు తల్లి. ఈ తల్లి సలహా అడుగు. ఈ తల్లి అనుమతి పొంది ఒక సరైన నిర్ణయాన్ని తీసుకో. నేను నీకు సరైన దారిని చూపించగలనమ్మా. అలాగే అద్భుతమైనటువంటి భవిష్యత్తును కూడా నీకు ప్రసాదించగలను. బిడ్డా, ఈరోజే కాదు, నీకు ఇదివరకు కూడా నేను ఎన్నో అవకాశాలు ఇచ్చాను. వాటిలో కొన్ని నువ్వు సద్వినియోగం కూడా చేసుకున్నావమ్మా. మరికొన్ని దురదృష్టవశాత్తు చూడలేకపోయావు. మనోనేత్రంతో చూడడానికి ప్రయత్నించు బిడ్డ. తప్పకుండా నీ దుర్గమ్మ నీ కోసం తీసుకొచ్చిన మార్గం నీకు కనిపిస్తుంది. నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయం కూడా నీకు కనిపిస్తుంది. అప్పుడు సరైన నిర్ణయాన్ని నువ్వు తీసుకోగలవు. నీ జీవితాన్ని, నీ కుటుంబ సభ్యుల జీవితాన్ని మంచి దారిలో నడపగలవు. తొందరపాటుతో ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. త్వరగా నిర్ణయించుకోలేకపోతే నీ జీవితం కోల్పోవాల్సి వస్తుందని దిగులు చెందవద్దు. దేనికోసము ఎంత సమయాన్ని కేటాయించాలో తప్పకుండా అంత సమయాన్ని కేటాయించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకో. అది నీ జీవితాన్ని మార్చే దయ ఉంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నీకు మళ్ళీ చెబుతున్నాను, నువ్వు ఏం చేయాలన్నా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఈ తల్లి అనుమతి పొందు. నేను నీకు దిశానిర్దేశం ఖచ్చితంగా చేస్తాను. నా బిడ్డ సంతోషం కంటే నాకు ఏదీ ముఖ్యం కాదమ్మా. సమయం మించిపోయింది. దుర్గమ్మ కోపడతారేమో, ఈ సమయంలో దుర్గమ్మ అడగొచ్చు అడగకూడదు అనేటువంటి సందేహాలు వద్దు.
నీ కోసం ఈ తల్లి ఎప్పుడు కూడా మెలకువగానే ఉంటుంది. నా కోవెల తలుపులు మూసి ఉండవచ్చు కదా బిడ్డ, నా బిడ్డల కోసం నా గుండె తలుపులు ఎప్పుడు కూడా తెరిచే ఉంటాయి. నువ్వు ఆలోచించవద్దు. ఎప్పుడు ఏది కావాలన్నా ఏ సమయంలోనైనా నన్ను అడుగు. తల్లి, నా సమాధికి అన్ని రకాలు కూడా నా గుడి నుంచే నీకు అన్ని రకాల సమాధానం దొరుకుతుంది. నా పైన నమ్మకంతో అంతా వెతుకు. నీ కోసం, నీ జీవితం కోసం ఎంత గొప్ప దిగి వస్తాను. నువ్వు సంతోషంగా ఉంటావంటే సప్త సముద్రాలు దాటి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చూడమ్మా, ఎవరో ఏదో అన్నారని అనవసరమైన ఆలోచనలు చేస్తూ నీ మనసును పాడు చేసుకోవద్దు. నేను ఉన్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను. ఈరోజు కూడా నువ్వు ఈ నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నావని ఇంత త్వరగా నీ ముందుకు వచ్చాను. ఈ సందేహాన్ని నీకు అందించాను. ఇప్పటి వరకు నీ దుర్గమ్మ చెప్పింది విని అందులో నీ తల్లి ఏం చెప్పారో అర్థం చేసుకొని ఒక సరైన నిర్ణయాన్ని తీసుకుంటావని ఆశిస్తున్నాను. చివరగా తల్లి, నువ్వు తీసుకునే నిర్ణయము ఇప్పటికి కాదు, నీ భవిష్యత్తులో కూడా నీకు ఆనందాన్ని ఇవ్వాలి. ఈ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. అర్థమవుతుందా? జాగ్రత్తగా మంచి నిర్ణయం తీసుకొని సంతోషంగా జీవించు అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. దుర్గమ్మ ఈ సందేశంలో పదే పదే చెప్పేటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే, తన బిడ్డలు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒకే ఒక్క విషయం అండి. మీరు నిర్ణయం తీసుకుంటే అది ఇప్పటికే కాదు, ప్రస్తుతం సంతోషాన్ని ఇచ్చేది కాదు, భవిష్యత్తులో కూడా అది మీకు ఆనందాన్నే ఇవ్వాలి. మీతో పాటు మీ కుటుంబం కూడా ఆనందంగా ఉండాలి. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరికి సంతోషాన్ని ఇవ్వాలి అనేటువంటి ఈ మాటని దుర్గమ్మ ఈ సందేశంలో చాలా సందర్భాల్లో మనకు చెప్పారు. అంటే దుర్గమ్మ తన బిడ్డలంటే ఎంత ఇష్టం అంటే, ఎంత జాగ్రత్త అంటే, వారిపైన భవిష్యత్తులో కూడా ఇంకా ఎప్పుడు కూడా వాళ్ళు బాధపడకూడదు, పొరపాటున ఏదైనా తప్పు చేసి మళ్ళీ ఇబ్బంది పడతారేమో అని పదే పదే అదే మాటని ఎన్నిసార్లు చెప్పారో కదండి. దీన్ని బట్టి మన తనకి తన బిడ్డలపై ఉన్నటువంటి ప్రేమ కానీ, లేదంటే దుర్గమ్మ తన బిడ్డలపై ఉన్నటువంటి జాగ్రత్త కానీ మనకు అర్థం అవ్వాలి. మనకి మన తల్లిదండ్రులు ఏదైనా విషయం చెప్తూ ఉంటే కొంచెం చికాకు పడతామండి, చిరాగ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనకు మంచి చెప్తూ ఉంటారు, అది చేయొద్దు అంటారు, ఇది చేయొద్దు అంటారు, మనకు చాలా చికాకుగా ఉంటుంది. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఒకానొక సమయానికి మనం కొన్ని సంవత్సరాల తర్వాత మనం ఎదిగిన తర్వాత అవే మాటలు ఆ రోజు ఆ మాటలు వినుండాల్సింది. నా తల్లి ఎందుకే చెప్పింది, నా తండ్రి ఎందుకే చెప్పారు, ఈ మాట చెప్పారు, ఆ రోజు ఆ మాట వింటుంటే ఈ రోజు నా జీవితం మరొకలా ఉండేదనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు కూడా వస్తుందండి. అదేవిధంగా ఈరోజు ఎందుకు ఇలా చెప్తూ ఉన్నానంటే, దుర్గమ్మ ఒక తల్లి స్థానంలో ఉన్నారండి. మనం విసుక్కున్నా సరే, కోపగించుకున్నా సరే, దుర్గమ్మను దూషించినా సరే ఆ తల్లి మన సందేశాలు, ఆ సందేశాలు చెప్పడం మాత్రం విడిచిపెట్టరు. ఎందుకంటే బిడ్డలు తప్పు చేస్తూ ఉంటారు, క్షమించడం మన ధర్మం. ఒక తల్లిగా నా ధర్మం, వాళ్ళు తప్పు చేస్తుంటే దండించైనా సరే సరైన మార్గంలో పెట్టడం నా ధర్మం అని నా బాధ్యత, అది నా బాధ్యతను ఎప్పుడు కూడా నేను మరువను అనేటువంటి ఉద్దేశము దుర్గమ్మదండి. అందుకే ఎప్పుడైనా సరే ఎంతో ఇష్టంగా కొలిచేటువంటి భక్తులు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే తప్పులు చేస్తే భక్తులు ఎంత దగ్గర వాళ్ళైనా సరే, ఎంత ఇష్టమైన బిడ్డలైనా సరే, మన గుండెకు ఒక నొప్పి అనేది కలుగుతూ ఉన్నా, మన మనసు బాధపడుతూ ఉన్నా దుర్గమ్మ తట్టుకోలేరండి. అందుకే ఈరోజు దుర్గమ్మ ఈ సందేశాన్ని పంపారు. నీ మనసులో ఉన్న సమస్యలను ఒక్కసారి తల్లికి చెప్పుకో, అన్నీ వింటానని దుర్గమ్మ నోటితోటి మనం చెప్పారండి. ఈరోజు మనం కానీ నిజంగా దుర్గమ్మ నమ్మినట్లయితే అండి, ఈ బాధను కానీ పైకి చెప్పి అమ్మకు కానీ చెప్పినట్లయితే మన గుండెలో ఉన్న బాధ అంతా కూడా, మనసంతా కూడా పీస్ఫుల్గా అయిపోతుందండి. మరి తెలుసునాకండి ఈరోజు దుర్గమ్మ యొక్క సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.